Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించి టెట్ అండ్ DSC రెండింటికి కూడా రెండు రాష్ట్రాల్లో కోచింగ్ సెంటర్స్ అయితే స్టార్ట్ చేశారు. అంటే కోచింగ్ అనేది స్టార్ట్ చేశారు. సో ఎక్కడ ఏంటి అనేది ఈరోజు వీడియోలో మీకు డీటెయిల్స్ చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే సో జాయిన్ అవ్వండి. సో కోచింగ్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇదైతే ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవుతారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం అయితే జరిగింది. నో ప్రమోషన్స్ అండి, ఇదేం ప్రమోషన్స్ కోసం కాదు. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని వీడియోస్ టెట్ అండ్ DSCకి classes, bits videos, quick revision videos ఇలా అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నా, ఎటువంటి యాప్స్ లేకుండా. ఒకసారి వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి ఆ లింక్స్ ఓపెన్ చేసుకొని చక్కగా చూసుకోండి. అండ్ టెలిగ్రామ్ ఛానల్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, అందులో PDFs అవైలబుల్గా ఉంటాయి. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఒకసారి మనం వీటి గురించి చూసుకున్నట్లయితే సో టెట్ పేపర్ 1లో మనకి సాయి గంగా నుంచి అయితే ఫస్ట్ ర్యాంక్స్ అయితే రావడం జరిగింది. సో ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి శ్రీకంఠం సర్కిల్ దగ్గర RF road Anantapuram Sai Ganga coaching centre అండి. ఈ సాయి గంగా కోచింగ్ సెంటర్లో మనకి టెట్ DSCకి అయితే కోచింగ్ స్టార్ట్ అయ్యింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే జాయిన్ అవ్వండి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అయితే శ్రీకంఠం సర్కిల్ దగ్గర RF road Anantapuram. ఇక్కడ సెల్ నెంబర్స్ ఇచ్చారు 8341394930 అండ్ 8341394931. సో ఈ రెండు నెంబర్స్కి కాల్ చేసి ఒకసారి మీరు కనుక్కోండి డీటెయిల్స్ అన్నీ కూడా. అండ్ అక్కడ మీకు అవైలబిలిటీగా రూమ్స్ ఇవన్నీ ఉంటాయో లేదో ఒకసారి మీరు కాల్ చేసి కనుక్కోండి. ఇది మనకి ఏపీకి సంబంధించి. సో ఏపీకి సంబంధించి అయితే ఈ విధంగా మనకి చూడండి, ఈ శ్రీకంఠం సర్కిల్ దగ్గర RF road Anantapuram అనేసి ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ మీకు క్లియర్గా అయితే ఫోన్ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా. సో ఈ ఫోన్ నెంబర్స్కి ఒకసారి కాల్ చేసి కనుక్కోండి. అండ్ తెలంగాణకు సంబంధించి కూడా అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మహబూబ్ నగర్లో అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ మనకి ఫోన్ నెంబర్స్ ఇచ్చారు అండ్ ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు చూడండి. మలబార్ గోల్డ్ బిల్డింగ్ సెల్లార్ అంట, న్యూ టౌన్ మహబూబ్ నగర్. అతి త్వరలో అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈలోగా మీరు ఒకసారి ఇక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. 8341394930, 7842280414, 9441650675, 9885923340. ఈ నెంబర్స్కి ఒకసారి కాల్ చేసి కనుక్కోండి అమ్మా. ఇక్కడ మనకి తెలంగాణకి సంబంధించి అయితే మాత్రం ప్రగతి అండ్ సాయిగంగా సంయుక్త ఆధ్వర్యంలో అయితే మాత్రం మనకి కోచింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవుతారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన ఛానల్లోని వీడియోస్ లింక్స్ ఇస్తున్నాను, ఒకసారి చూసుకోండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.